Akshara Sanketham తరపున అందరికీ స్వాగతం. ABVP ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మంత్రి సత్యకుమార్ యాదవ్. ఈ సందర్భంగా సత్యకుమార్ మాట్లాడుతూ యువత, విద్యార్థుల్లో Deshabhakti, క్రమశిక్షణ, SevaBhavam పెంపొందించడంలో ABVP కీలక పాత్ర పోషిస్తుందన్నారు. భవిష్యత్తులో ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో RSS ప్రచార ప్రముఖ్ SunilAmbekar, ABVP అఖిల భారత సంఘటన మంత్రి AshishJi, ABVP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.